కర్ణాటకలో హనీట్రాప్ వ్యవహారం ఆ రాష్ట్ర అసెంబ్లీని కుదిపేసింది. ఈ వ్యవహారంపై న్యాయ విచారణ జరిపించాలంటూ విపక్ష సభ్యులు సభలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ముస్లిం మైనారిటీలకు సంబంధించిన బిల్లుపై చర్చను అడ్డుకున్న బీజేపీ నేతలు ప్రతులను చింపి స్పీకర్పై విసిరివేసి గందరగోళం సృష్టించారు. హనీట్రాప్ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు జరిపిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ నిరసన కొనసాగించారు. ఫలితంగా స్పీకర్ 18 మంది బీజేపీ సభ్యులను 6 నెలల పాటు సస్పెండ్ చేశారు.
కర్ణాటకలో మంత్రులు సహా అనేక మందిపై హనీట్రాప్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. ఈ విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించిన ప్రతిపక్ష బీజేపీ, జేడీఎస్ ఎమ్మెల్యేలు సభా కార్యకలాపాలను అడ్డుకున్నారు. హనీట్రాప్ వ్యవహారంలో ఒక మంత్రి, పలువురు సభ్యులపై ఆరోపణలొచ్చాయని, ఈ వ్యవహారంపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలంటూ పెద్దపెట్టున నినాదాలు చేయడం సహా సీడీలు చేతపట్టుకుని స్పీకర్ పోడియంను చుట్టుముట్టారు. హనీట్రాప్ పై విచారణను పక్కనబెట్టి ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ముస్లింలకు కోటా బిల్లును పాస్ చేయడాన్ని విమర్శిస్తూ స్పీకర్ చుట్టూ చేరి నిరసన తెలిపారు. బిల్లు ప్రతులను చింపి గందరగోళం సృష్టించారు.
ಜನ ನಿಮ್ಮನ್ನ ಉಗಿತಾರೆ ನಿಮ್ಗೆ. ಪ್ರಸ್ತಾವ ಮಂಡಿಸಲಾಯಿತು. ಈಗ ಪ್ರಸ್ತಾವ ಸಭೆ ಮತಕ್ಕೆ ಹಾಕುತ್ತೇನೆ. ಪ್ರಸ್ತಾವ ಹೀಗಿದೆ: 2020 ಸಾಲಿನ ಕರ್ನಾಟಕ ಮೋಟಾರ್ ವಾಹನಗಳ ತೆರಿಗೆ ಸುಧಾರಣೆ.
విపక్ష సభ్యుల తీరుపై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. హనీట్రాప్ వ్యవహారంపై ఇప్పటికే విచారణ జరుగుతోందని, ఎవరి ప్రమేయం ఉన్నట్లు తేలినా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వానికి ఎవరినీ రక్షించే ఉద్దేశం లేదన్న ఆయన చట్ట ప్రకారం దోషులకు శిక్ష పడుతుందని తెలిపారు. ఉన్నత స్థాయి కమిటీతో విచారణ జరిపిస్తామని హోంమంత్రి జి పరమేశ్వర హామీ ఇచ్చినప్పటికీ బీజేపీ నేతలు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని సీఎం విమర్శించారు. ఈ దశలో సభ కొద్దిసేపు వాయిదా పడింది.
ವಿಧಾನಮಂಡಲ ಸಂಬಳಗಳು ನಿವೃತ್ತಿ ವೇತನ ಮತ್ತು ಭತ್ಯೆಗಳ ತಿದ್ದುಪಡಿ ವಿಧೇಯಕವನ್ನು ಪರಿಗಣಿಸುತ್ತದೆ.
సభ తిరిగి సమావేశమైనప్పటికీ విపక్ష సభ్యులు ఆందోళన కొనసాగించారు. ఎలాంటి దర్యాప్తు జరిపిస్తారో చెప్పాలంటూ నినాదాలు చేశారు. రాజకీయ నేతలకు భద్రత లేకుండా పోయిందని, మంత్రులు ఎమ్మెల్యేలకే రక్షణ లేకపోతే ఎలా అంటూ ఆందోళనకు దిగారు. గతంలో బీజేపీ హయాంలోనూ ఇలాంటి ఘటనలు జరిగాయని, సమగ్ర దర్యాప్తు ద్వారా అన్ని అంశాలు బయటకొస్తాయని కాంగ్రెస్ సభ్యులు చెప్పినప్పటికీ వారు ఆందోళన విరమించలేదు. ఫలితంగా స్పీకర్ను అగౌరవపరిచారంటూ 18 మంది బీజేపీ సభ్యులను 6 నెలల పాటు సభ నుంచి సస్పెండ్ చేశారు. కర్ణాటకకు చెందిన అనేక మంది రాజకీయ నేతలు హనీట్రాప్లో చిక్కుకున్నారని కర్ణాటక సహకార శాఖ మంత్రి రాజన్న ఇటీవల అసెంబ్లీలో ప్రకటించడం చర్చనీయాంశమైంది. 48 మంది ఇందులో బాధితులుగా ఉన్నారని మంత్రి పేర్కొన్నారు. సీడీలు, పెన్ డ్రైవ్లలో వారి అసభ్య వీడియోలు ఉన్నాయన్నారు. ఇది ఏ ఒక్క పార్టీకో పరిమితం కాలేదన్నారు. ఈ అంశంపై ఇవాళ అసెంబ్లీలో దుమారం రేగడం సహా బీజేపీ సభ్యుల సస్పెన్షన్కు దారితీసింది.